నమస్తే, welcome to Aakasham Andhra news. ఈయన తెలుసు కదా మీకు, ఈయన ఈ వీడియో ఎవరు చూస్తారు మీరు తెలపండి, ఈయన ఎవరని? జానీ మాస్టర్, మనందరికీ తెలిసిందే ఈయన. ఈ జానీ మాస్టర్ ఈయన డి కంటెస్టెంట్ ఒక లేడీ శ్రేష్ఠ వర్మని లైంగికంగా వేధించి మతం మారి పెళ్లి చేసుకోవాలని ఆరోపించారని ఇప్పుడు ఆవిడ ఈయన మీద కేసు పెట్టడం అయితే జరిగింది. ఎవరి మీద? ఈ జానీ మాస్టర్ మీద. అసలు ఎవరు ఈ జానీ మాస్టర్? జేఎం. ఈ జానీ మాస్టర్ ఎవరు? చాలా సినిమాలకి కొరియోగ్రఫీ చేశారు, ఆల్మోస్ట్ నేషనల్ అవార్డు కూడా అందుకున్నాడు ఈయన. ఏంటి అరబ్బీ కుత్తు అనే ఒక సాంగ్ ఉంది చూసారా, విజయ్ పూజా హెగ్డే, ఆ సాంగ్కి ఈయనకి మంచి అవార్డు అయితే రావడం జరిగింది. తర్వాత డీలో మంచి కంటెస్టెంట్స్లో చాలా అంటే చాలా ఆయన ఒక జడ్జిగా వ్యవహరించి చాలా మందికి ఇచ్చారు. కానీ ఇప్పుడు ఈయన మీద ఆరోపణలు వచ్చాయి. ఆరోపణలు రావడం కదా, ఏకంగా ఆ శ్రేష్ఠ వర్మ అనే లేడీ ఈయన మీద కంప్లైంట్ చేసింది. ఈయనంట ఎవరు, ఈ జానీ మాస్టర్ లైంగికంగా తను వేధించారని, లైంగికంగా వేధించడమే కాదు, రూమ్కి రమ్మని అక్కడ బలాత్కారం చేయబోయారని, మతం మారాలని, పెళ్లి చేసుకోవాలని చాలా టార్చర్ పెట్టారని ఆవిడ కంప్లైంట్ ఎవరైతే జరిగింది ఎఫ్ఐఆర్ కాపీలో. నెక్స్ట్ వీళ్ళ భార్య ఎవరైతే జానీ మాస్టర్ భార్య ఉందో తన భర్తను పెళ్లి చేసుకోవాలని ఆవిడ కూడా తిట్టి కొట్టి చాలా అంటే చాలా ఇబ్బంది పెట్టిందని ఆవిడ ఎఫ్ఐఆర్లో పేర్కొంది. ఇప్పుడు ఈయన మొన్న జరిగిన 2024 సార్వత్రిక అసెంబ్లీ అండ్ ఎలక్షన్స్లో జనసేనకి బాగా సపోర్ట్ ఇచ్చారు ఈయన. ఏ పార్టీకి? janasena. సో janasena మెంబర్ ఇప్పుడు ఈయన. janasena వాళ్ళు ఇప్పటివరకు ఈయన మీద యాక్షన్ ఎందుకు తీసుకోలేదు? అసలు మీరు ఎందుకు ఈయన మీద యాక్షన్ తీసుకోవట్లేదు? నిజంగా ఈయన తప్పు చేస్తే ప్రూవ్ చేయండి, ఏదో వదిలేయండి, యాక్షన్ ఏదో ఒకటి చేయాలి కదా. అసలు మ్యాక్సిమం ఇలా చేసే వ్యక్తి కాదని మా అభిప్రాయం, కానీ ఇచ్చిన ఫిర్యాదుతో ఈయన ఇలా చేశాడని క్లియర్ కట్గా ఉంది. గతంలో కూడా ఈయన ఎన్నో విమర్శలు చేశారు, మీకు గుర్తుందో లేదో. రేవ్ పార్టీ ఆర్పి, అందులో శ్రీకాంత్, హేమ, జానీ మాస్టర్ అప్పుడు వీళ్ళు ఇరిక్కారని కూడా అప్పుడు న్యూస్ వచ్చింది. కానీ ఇవన్నీ ఫేక్ అని తేలిపోయింది. మళ్ళీ ఇప్పుడు ఈయన వార్తల్లోకి ఎక్కాడు. అసలు నిజంగా ఈయన చేస్తున్నారా, లేదా ఎవరైనా మధ్యలో ఇరికిస్తున్నారా, లేదా ఇతనే కావాలని కాంట్రవర్సీ చేసుకుంటున్నారా అని అందరికి ఒక డౌట్ అయితే ఉంది. జానీ మాస్టర్ గారు మీకు చెప్తున్నా, మీ గురువు గారు అంటే రాకేష్ మాస్టర్ మీ గురించి ఎంతో, మీ గురించి, శేఖర్ మాస్టర్ గురించి, బషీర్ మాస్టర్ గురించి చాలా చాలా చక్కగా చెప్పేవారు. మంచి శిష్యులు, ఒక కొడుకుల్లా చూసుకున్నామని చెప్పారు. ఒక్కవేళ ఇలాంటి పిచ్చి చర్యలు మీకు ఏమైనా ఉంటే, ఈ గుడి వెనకాల నాసామి వేషాలు వేషాలు ఏమైనా ఉంటే తగ్గించుకోండి, తగ్గించుకోండి. మీకు గుర్తుందా లేదా, pawankalyan గారు పీకే ఒక మీటింగ్లో జానీ మాస్టర్ నేనే ఛాన్స్ ఇచ్చాను, సో నా మూవీస్ కూడా కొరియోగ్రఫీ చేశారు, ఈయనకు లైఫ్ ఇచ్చింది నేనే అని కూడా చెప్పారు. pawankalyan గారు నిజంగా ఈయన తప్పు చేశారు, ఈయన తప్పు చేశారని వార్తలు వస్తున్నాయి. ఒకవేళ ఈయన కనుక నిజంగా తప్పు చేస్తే వెంటనే యాక్షన్ తీసుకోండి, చర్యలు తీసుకోండి. పార్టీ నుంచి సస్పెండ్ చేయడం కాదు, ఇతని మీద చట్టపరంగా చర్యలు తీసుకుని శిక్షించండి. లేదంటే అనవసరంగా ఈ ఎఫెక్ట్ మీ పార్టీకి, మీ పదవికి, మీకు కూడా పడే ఛాన్స్ అయితే ఉంటుంది. సో నిజంగా తప్పు చేస్తే చట్టపరమైన చర్య తీసుకోండి, లేదా విమర్శలు అయితే గుప్పించకండి. కానీ ఈయన ఏంటంటే ఆరోపణలు లైంగికంగా వేధించాడని ఆవిడ కంప్లైంట్ ఇవ్వడం అయితే జరిగింది. నిజంగా తప్పు చేస్తే మాత్రం చట్టపరంగా చర్య తీసుకోవాల్సిందిగా మేము కూడా డిమాండ్ చేస్తున్నాం. ఎవరైనా సరే, ఎంత గొప్ప వాళ్ళైనా సరే, ఎంతటి వారైనా సరే, ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండండి. ఎందుకంటే మీరు పనిచేసే వాళ్ళు, వాళ్ళు కూడా పని వాళ్ళే. సో ఇక్కడ ఎవరు రాజులు కాదు, అలానే ఎవరు భటులు కూడా కాదు. ఎవరికి వాళ్ళు పొట్టకూడు కోసం వాళ్ళు వాళ్ళు కష్టపడి పనిచేస్తున్నారు. సహాయ సహకారాలు అందించాలి, లేని పక్షంలో కామ్ కోరుకోండి. లైంగిక వేధించి పెళ్లి చేసుకోమని, మతం మారి పెళ్లి చేసుకోమని బెదిరించి ఇలాంటి పిచ్చి పిచ్చి ఏమన్నా ఎవరైనా చేస్తే మాత్రం దయచేసి తగ్గించుకోండి, లేదా ఇది మీకు ఒక మచ్చలు అయితే మిగిలిపోతుంది. చూస్తున్నానండి Aakasham Andhra news. This is Dilip signing off.